అసలు ఏసీబీ కోర్టులో ఏం జరిగింది అన్నది. ఇప్పుడు అందరికీ మౌలికమైన ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు గోవింద్ రెడ్డి కానీ, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి కానీ, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, లేకపోతే గోవర్ధన్ రెడ్డి, మొత్తం వీళ్ళందరినీ అరెస్ట్ చేసినప్పుడు 11 మంది అరెస్ట్ చేయారు ఇప్పటివరకు ఈ కేసులో.
గవర్నర్ బాలాజీ
ఏ ఒక్కరి విషయంలో కూడా మాకు అరెస్ట్ వారెంట్ ఇవ్వండి అని చెప్పి ఏసీబీ కోర్టుకి సిట్ అధికారులకు వెళ్ళలేదు.
కోర్టుకి ఎస్.
ఎందుకంటే వెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బిఎన్ఎస్ చట్టం 2023 చట్టం ప్రకారం సెక్షన్ 35లో police officer can take any person to custody without any warrant అని చెప్పి స్పష్టంగా రాసి ఉంది రాజుగారు. దానిలో సెక్షన్ 35 ప్రకారం ఉంది కాబట్టి అసలు వారెంట్ గురించి ఎందుకు అడగాలి?
ఓకే.
గతంలో మీరు అడగని వారెంట్ ఇప్పుడు ఎందుకు అడిగారు? వారెంట్ గతంలో 11 మంది అరెస్ట్ అడగనప్పుడు ఇప్పుడు ఎందుకు అడిగారు అన్నది మౌలిక ప్రశ్న.
అవును.
అయితే ఏసీబీ కోర్టు దాన్ని కొట్టేలేదు.
ఓకే.
మీరు ఇచ్చినటువంటి పత్రాలు అసంపూర్తిగా ఉన్నాయి, సో పూర్తి వివరాలతో ఫైల్ చేయండి అన్నారు. అయితే ఇందాక రామచంద్ర యాదవ్ గారు మాట్లాడింది మనం విన్నాం.
ఓకే సార్.
సరే, వారి యొక్క ఆవేదన మనం అర్థం చేసుకోగలం.
అవును సార్.
ఎందుకంటే వారు అనేకమైనటువంటి దాడులకి బాధితుడు ఆయన. ఇది పెద్దిరెడ్డి కుటుంబం యొక్క దారుణ దాడి, వారి ఇంటి మీద ఏ రకంగా దాడి చేశారో అందరికీ గుర్తుంది.
అవును.
సో వారికి ఆవేదన అర్థం చేసుకోవాలి.
అవును.
అయితే ఈ విషయం ఏదో ప్రభుత్వం ఏదో లాలూచి పడుతుంది, కావాలని అరెస్ట్ చేయట్లేదు అని చెప్పి వారి యొక్క ఆరోపణ. నా సమాధానం ఏంటంటే, ఈ ప్రభుత్వం ఎవరిని పనిగట్టుకుని అరెస్ట్ చేయాలి అన్న పొలిటికల్ వెండెట్టాతో వెళ్ళే ప్రభుత్వం కాదు రామచంద్ర యాదవ్ గారు. ఏ ఒక్కరిని కక్ష సాధింపు చేస్తూ ఇది చెయ్యాలని కాదు. ఒకవేళ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ లో వారి మీద ఆధారాలు ఉండి అరెస్ట్ చేయవలసి వస్తే చేస్తారు తప్పితే కావాలని చేయరు. దానిలో భాగంగానే ఈ రోజు గతంలో ఏ రకంగా కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, ధనుంజయ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే గోవింద మల్లప్ప కావచ్చు, వాళ్ళందరికీ కోర్టుకు వెళ్ళారు. కోర్టు కూడా మిమ్మల్ని అరెస్ట్ చేయవలసిందని తీర్పు ఇచ్చాక అరెస్ట్ చేస్తాం. ప్రజాస్వామ్యయుతంగా చట్టబద్ధంగా law of the land prevail అవుతుంది. అలాగే మిథున్ రెడ్డి గారి అంశంలో కూడా అంతే. మిథున్ రెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టు ఏమంది అరెస్ట్ చేయొద్దు, మీకు కావాలి విచారణ చేయమంది.
అవును.
ఎప్పుడు మేలు వచ్చిన తీర్పులో అంటే మధ్యంతర దానిలో భాగంగా ఆయన విచారించారు. సో ఒక ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది. అందుకని అరెస్ట్ చేయడమే పరమావధిగా చేసుకోలేదు, ఆధారాలు సేకరించాలి, దీనిలో వివరాలు పూర్తిగా రావాలి, అప్లై చేయాలి.
ఓకే. ఎస్ ఎస్.
అందుకని ఈ రోజు మా ప్రభుత్వం దగ్గర అనేక ఆధారాలు ఉన్నాయి, కోర్టు ముందు పెట్టారు.
అవును.
అలాగే ఇందాక ఒక విషయం మన మిత్రులు రమేష్ గారు మాట్లాడుతూ మా ప్రభుత్వ హయాంలో ఒక్క డిస్టిలరీ కూడా మేము అప్రూవల్ ఇవ్వలేదు మా హయాంలో అని చెప్పి అంటున్నారు.
Yeah, okay sir. Okay.
చూడండి, ఆదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్, కొంచెం జూమ్ చేయండి. ఆదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి ఎవరన్నా సరే గూగుల్లో కొడితే అది ఏ రోజు ఇన్కార్పొరేట్ అయ్యిందో మీకు స్పష్టంగా కనపడుతుంది. డిసెంబర్ 2, 2019, 2 డిసెంబర్ 2019 ఇన్కార్పొరేట్ అయ్యింది.
అవును. అవును.
ఎవరు చేశారు ఇది? ఇది ఎవరిది? మీ ప్రభుత్వం వచ్చినప్పుడు చేశారు. మరి కొత్త డిస్టిలరీకి వేల కోట్ల ఆర్డర్లు ఎందుకు ఇచ్చారు మీ ప్రభుత్వం? వేల కోట్లు, దగ్గర దగ్గర 1500 కోట్ల పైసలు ఆర్డర్లు ఇచ్చారు.
Okay sir.
ఆ కంపెనీ ఎలా ఇన్కార్పొరేట్ అయ్యింది?
Ravikiran గారు. ఓకే.
ఆ విషయం విజయసాయి రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు.
Okay sir.
ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ సీడ్ ఫండ్ అరబిందో నుంచి పంపారు.
అవును.
ఏదైతే వాళ్ళు బియ్యంకులు ఉన్నారో బియ్యంకుల నుంచి డబ్బులు పంపారు.
అవును.
సో ఈ రకంగా మీరు ఒక కంపెనీలు సృష్టించుకొని దాని మీద మీరు రెవెన్యూ లేపి మేమేమి మా డిస్టిలరీ కాదు, అలాగే మిగతా డిస్టిలరీ మీ కంట్రోల్ తీసుకున్నారు.
Okay sir.
ఎస్పీఐ డిస్టిలరీస్ కానీ, లీలా డిస్టిలరీ కానీ అదిరించి బెదిరించి మీ కంట్రోల్లో తీసుకున్నారు.
Yeah, okay. అవునవునవును. అదే అదే ఇందాక నేను చెప్పింది అదే సార్.
అది సార్.